ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే పరిష్కరించాలని కోరుతూ సిపిఎం మాధ్యంలో ఆత్మకూరు నియోజకవర్గంలో పాదయాత్రలు జరుగుతున్నాయి సందర్భంగా ప్రభుత్వం గిరిజనులు మహిళల కోసం అనేక హామీలు ఇచ్చిందని ఏ హామీ నెరవేర్చలేదని వెంటనే హామీ నెరవేర్చాలని సిపిఎం డిమాండ్ చేసింది ఈ సందర్భంగా పాదయాత్రగా వారు పలు గ్రామాల్లో పర్యటించారు ప్రజా చైతన్య యాత్రలు ఎనిమిదో తేదీ నుంచి ఉగాది దాకా మార్క్సిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి ప్రజల యొక్క సమస్యల్ని తెలుసుకుని ప్రజా సమస్యలకు పరిష్కారం కోసంగా సిపిఎం ఈరోజు ఆత్మగురు పట్టణంలో ఈ పాదయాత్ర జరుగుతుంది ప్రధానంగా ఈ పాదయాత్రలో వచ్చిన అనేక అంశాలు ఇక్కడ ఉండేటువంటి ఎక్కువ మందికి రేషన్ కార్డులు సక్రంగా లేకపోవటం గానీ పెన్షన్లు లేకపోవటం అట్లాగని పట్టాలు చాలామందికి ఇంటి స్థలాలు ఇళ్ళు ఉన్నాయి కానీ పట్టాలు కూడా లేవు అనేటువంటి సమస్యలు వచ్చాయి ఇవే కాకుండా టిట్కో ఇళ్ళు అనేక మందికి ఇచ్చినా కానీ ఈ రోజు కూడా లబ్ధిదారులకు ఇవ్వలేదు అనేటువంటిది ఇలాంటి ప్రధానమైనటువంటి సమస్యలు ప్రజలు దృష్టికి తీసుకొచ్చారు ఇవే కాకుండా కొంతమందికి ఆధార్ కార్డులు కూడా లేవు అనేటువంటిది వచ్చింది ఒక పక్క ఈ జిల్లాలో ఉండేటువంటి అనేక సమస్యలు ప్రభుత్వం అధికారంలోకి వచ్చే లోపల ప్రజా సమస్యలను పరిష్కారం చేస్తా అన్నది మహిళలకి సంబంధించినటువంటిది పదిహేను వందల రూపాయలు నెలకి ఇస్తా ఉన్నారు ఈరోజు కూడా అమలుపర్చలేదు ఒక పక్క లెవెల్ కెనాలకి కావాల్సిన బడ్జెట్లో కేటాయింపు లేదు ఒక పక్క సోమేశ్వర అఫ్రాన్ సంబంధించినటువంటి పోయినసారి వరదలు వచ్చినప్పుడు కొట్టుకుపోయినప్పుడు ఈ ఈరోజు కూడా దాన్ని పూర్తి చేయలేదు వెలుగొండ ప్రాజెక్టు పూర్తయితే ఆత్మగూరుగానే అనంతసాగరం అట్లాగనే ఇంజుమూరు దొత్తలూరు ఉదయగిరి ప్రాంతాల అందరూ కూడా ఉపయోగకరంగా ఉంటుంది ప్రకాశం అట్లాగనే కడప ఈ ప్రాంతాలకు వెలుగుండ ప్రాజెక్టుకి ఆ రోజు ప్రభుత్వం రెండు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తానని చెప్పింది బడ్జెట్లో మూడు వందల తొంభై కోట్లు మాత్రమే కేటాయించారు ఇట్లా కేటాయించడం జరిగితే ఇది ప్రజలకి మెట్ట ప్రాంతాల్లో ఉండేటువంటి వలసల్ని అరికట్టేదానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదు ఈ ఏరియాలో పరిశ్రమలు వస్తాయనేటువంటిది ఆశతో ఉండేలా పరిశ్రమలు కూడా రాలేదు చదువుకున్నట్టు ఉంటే అనేక మంది నిరుద్యోగ ఉంది నిరుద్యోగ వృత్తి ఇస్తానని ప్రభుత్వం ప్రకటించింది ఇంతవరకు నిరుద్యోగ వృత్తి ఇవ్వలేదు డిఎస్సిని ఏదైతే చాలా మంది బీఈడీ చేసి ఖాళీగా ఈరోజు అనేక సెంటర్స్ సెంటర్స్లో కూడా ఉంటున్నారు వీళ్ళందరూ కూడా డిఎస్సి నోటిఫికేషన్ సంతకం చేశారు ఈ రోజు కూడా టీచర్ పోస్టులు భర్తీ చేయలేదు ఇలాంటి అనేక రకాలైనటువంటిది కరెంటు ఛార్జీలు ప్రధానంగా ప్రతి ఇంటి దగ్గర పోతే కరెంటు ఛార్జీలు చూస్తే గతంలో ఐదు వందలు వస్తే ఈ రోజు పదిహేను వందలు వస్తున్నాయని చెప్తున్నారు గత వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఆ రోజు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి విద్యుత్ ఛార్జీలు పెంచారని చెప్పారు ఈరోజు మనం చూస్తున్నాం చంద్రమోహన్ రెడ్డి ఆ రోజు కోర్టుకు పోయాడు ఏదైతే కరెంటు ఛార్జీలు పెంచడం కానీ స్మార్ట్ మీటర్లని పెట్టనివాకండి అనేటువంటిది లోకేష్ గారు వీళ్ళందరూ చెప్పారు ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా కరెంటు బిల్లులు కానీ స్మార్ట్ మీటర్లు పెట్టేదానికి ఆదానితో ఒప్పందం చేసుకుని చేస్తున్నారు అందువల్ల వీటిలన్నింటినీ వ్యతిరేకిస్తూ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుని ఈ ఉగాది దాకా ఈ ప్రచారయాత్ర జరుగుతుంది ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుని ఎంఆర్ఓ కానీ లేదా కార్పొరేషన్ కానీ మున్సిపల్ అధికారులకు కానీ ఆడు ఉండేటువంటి సమస్యను బట్టి అధికారుల దృష్టికి తీసుకుపోయి దాన్ని రాబో కాలంలో సమస్యలు పరిష్కారం అయ్యేదాకా సిపిఎం పనిచేస్తుంది ప్రజలు అందరూ సత్కరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తారు